ఓం శ్రీమాత్రే నమః. అందరికీ వీడియోలోకి స్వాగతం. చూడండి, ఇప్పుడు మహాభారతంలో మన ద్రౌపది దేవికి వస్త్రాభరణం అనేది దుశ్శాసనుడు ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు ద్రౌపది దేవి తన శాయశక్తులా ఇది ఖండించడానికి, జరపకుండా ఆపడానికి ఎంత ప్రయత్నిస్తుందండి, చాలా ప్రయత్నిస్తుంది. అక్కడ సభలో ఉన్న వాళ్ళందరూ, తర్వాత ఎవరు అంటే ధృతరాష్ట్రుడు, భీష్ముడు, గురు ద్రోణాచార్యుడు వాళ్ళందరూ కూడా ఆపమని దుర్యోధనుడికి ఎంత చెప్పినా కూడా విననే వినడు. ఆయన ఆఖరికి ఆమె దాసి అని ఒప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన ధర్మరాజు అంటే యుధిష్ఠిరుడు జూదమాడి తన తమ్ముళ్ళని కూడా పెట్టిస్తాడు జూదంలో, తన భార్యను కూడా జూదమాడి పెట్టిస్తాడు. ఎందుకంటే ఆయన ధర్మాన్ని కట్టుబడి ఉంటాడు కాబట్టి. కానీ ఈరోజు అతని ధర్మమే అధర్మానికి చోటు చేసుకుందండి. ద్రౌపది అదే ప్రశ్నిస్తుంది, ధర్మం అంటే అధర్మాన్ని కలిగించడమేనా, ఒక స్త్రీని ఈ విధంగా చేయడమే ధర్మమా అని చెప్పేసి అందరికీ ప్రశ్నిస్తుంది. ఇంకా తన తలలో నుంచి చూడమని తీసి పడేద్దామని అనుకుంటుంది. ఇంకా కృష్ణుడు కాపాడుతాడు ఆమెకి, చూడమని పడేస్తుంది. ఎందుకంటే కృష్ణుడు అన్ని ఆమె శాయశక్తులా ప్రయత్నిస్తుంది. అతని భర్తకు కూడా చాలా కొట్లాడుతుంది ఆమె. నువ్వు ఏ అధికారంతో నన్ను జూదంలో పెట్టావు, నీకు అధికారమే లేదు, నీకు నా పైన హక్కులు లేవు, నీకు నా పైన ఎంత హక్కు ఉందో నీ పైన కూడా నాకు అంతే హక్కు ఉంది, నా నిర్ణయం లేకుండా నువ్వు తీసుకోవద్దు, ఇలా నా జూదంలో పెట్టడం ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి చాలా బాధపడుతుంది. శాయశక్తులా ప్రయత్నించిన తర్వాత సభలో ఉన్న వాళ్ళందరూ కూడా మౌనం భరించిన తర్వాత ఆమె గోవిందుని ప్రార్థిస్తుంది. వెంటనే కృష్ణుడు ఆమెకి చీరను పంపించి, అంటే చీరను చుట్టి ఆమెను కాపాడతాడన్నట్టు. అప్పుడు సభలో ఉన్న వాళ్ళందరూ కూడా సిగ్గుతో వాళ్ళ దగ్గర ఉన్న బట్టలు నగలు కూడా ఆమె కాళ్ళ దగ్గర వచ్చి పడిపోతాయండి. గోవిందుడు ఉన్నాడు, ఆమెకు రక్షగా ఉన్నాడు, కృష్ణుడు ఆమెను రక్షించాడని అందరికీ అర్థమైపోతుంది. అర్థమైపోయిన తర్వాత ఆమె చాలా శపించిస్తుంది అన్నట్టు, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అందరికీ కూడా నేను దండన విధిస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి తమ భర్తలకు, మీరు 5 మంది భర్తలు ఉన్నారు, నన్ను ఒక్కరు కూడా రక్షించలేకపోయారని చెప్పేసి తన చూడామణిని విసిరేస్తుంది. జుట్టు కూడా అంటే నా విప్పిన జుట్టుని దుశ్శాసనుడు ఈరోజు నా జుట్టుని విప్పాడు, కానీ ఏ రోజైతే నేను ఇతని రక్తాన్ని నా జుట్టుతో తడుపుకుంటానో ఆ రోజే నేను జడ వేసుకుంటానని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తుంది. నేను గనుక ఇప్పుడు శాపాన్ని విధించబోతున్నాను, ఈ సభ అనేది మునిగిపోతుంది, ఇప్పటితో మీరందరూ అగ్నిలో కాలిపోతారని చెప్పేసి శపించడానికి రెడీ అవుతుంది. కానీ మన అర్జునుడు వేడుకుంటాడు, నువ్వు సంయమనాన్ని కోల్పోదు ద్రౌపది, నేను ఖచ్చితంగా వీళ్ళపైన పగ తీర్చుకుంటాను, నేను యుద్ధం చేస్తానని చెప్తాడు. ఇంకా కృష్ణుడు కూడా ఆమెకి ముందే ఒక మాట చెప్పి ఉంటాడు, ఎంత కష్టమైన పని సంఘటన ఏర్పడినా కూడా నువ్వు సంయమనాన్ని కోల్పోదు ద్రౌపది, అని చెప్తాడన్నట్టు. ఆ మాట గుర్తుంచుకొని తను ఇంకా సంయమనాన్ని కోల్పోకుండా ఇంకా కృష్ణుడిని అర్థించి ఇంకా కోపాన్ని అణచివేసుకుంటుంది. ఇంకా కుంతీదేవి వెంటనే వచ్చి నేను నా నా అల్లుడు అయిన కృష్ణుడిని, బలరాముడిని నేను ఇక్కడికి పిలిపిస్తాను, యుద్ధాన్ని ప్రకటిస్తాను. ప్రకటించిన తర్వాత ఇంకా మీరందరూ కూడా కృష్ణుడి చేతిలో ఓడిపోతే హస్తినాపురి ఓడిపోతుంది, నా పుత్రులను నేను స్వతంత్రులను చేస్తాను అని చెప్పేసి ఇంకా కుంతీదేవి ఈ విధంగా మాట్లాడుతుంది. వాళ్ళు ఎలాగో ఓడిపోతారని తెలిసి కృష్ణుడి చేతిలో వాళ్ళు గెలవరు కదండి, ఎలాగో ఓడిపోతారని చెప్పేసి ఇంకా వద్దు కుంతి వద్దు కుంతి అని చెప్తారు. ఇంకా ఈమె నా భర్తలకు నా రాజ్యాన్ని ఏం క్షమాపణ అడుగుతున్నాను, ఏం చేయాలో చెప్పు అని అంటాడన్నట్టు. నా భర్తలను రాజ్యాన్ని ఇచ్చేసి స్వతంత్రులను చెయ్యని మన ద్రౌపది దేవి అంటుంది. కానీ దానికి ఒప్పుకోకపోగా వీళ్ళకి 12 సంవత్సరాల వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసాన్ని విధిస్తారన్నట్టు. ఇంకా మన ద్రౌపది దేవి పగను అలానే అణచివేసుకుని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇంకా ఇంకా ధృతరాష్ట్రుడు ఇంకా వాళ్ళకి స్వతంత్ర రాజ్యాన్ని ఇవ్వడు, మళ్ళీ ఆమె భర్తలను కూడా స్వతంత్రులను చేయడన్నట్టు. ఇంకా తన రాజుగా ఒక ధర్మం లేని రాజు ఒక ఇలా మాట్లాడతాడన్నట్టు. 12 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసాన్ని విధించి వాళ్ళను పాపం రాజ్యంలో నుంచి వెళ్ళగొట్టేస్తారన్నట్టండి. చిన్నప్పటి నుంచి అంతే అండి, వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ రాజ్యంలో సుఖంగా ఉండనియ్యరన్నట్టు. ఎలా అంటే ఇప్పుడు మన అత్తలు ఉంటారు కదండి, మన ప్రజెంట్ ఇంట్లో కోడల్ని ఉండనివ్వరు. పైగా మళ్ళీ ఎలా మాట్లాడతారంటే కోడళ్ళు ఉండేటట్టు పరిస్థితులు కల్పించరు. పైగా ఏం మాట్లాడతారంటే ఆమె ఉండనే ఉండదు అని అంటారన్నట్టు. ఆ విధంగా పంచపాండవులకు కూడా అలానే చేస్తారండి. అక్కడ ఎవ్వరు కూడా ఉండనివ్వరు. ఇంకా వాళ్ళందరూ కూడా అడవులకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. వనవాసంకి వెళ్తుంటే కృష్ణుడు ఈ విధంగా ఆదేశిస్తాడు అర్జునుడికి, అర్జున నువ్వు మన యుద్ధంలో ధర్మాన్ని కోల్పోకుండా ఉన్న వాళ్ళని చంపడానికి నీకు పాటుపటాస్త్రం అవసరమవుతుంది, దానిని నువ్వు సంపాదించుకో అని చెప్తాడు. ఇంకా ఇంకా ఎవరు అంటే మన నకులుడు సహదేవుడికి మీరు యుద్ధంలో సైన్యాన్ని కోల్పోకుండా ఉండడానికి మీరు అశ్విని దేవతల కృపను పొందండి అని చెప్తాడన్నట్టు కృష్ణుడు. ఇంకా భీముడికి నువ్వు ఆంజనేయుడి కృపను పొందడానికి ప్రయత్నం చెయ్యి భీమ. మరియు ధర్మరాజా నువ్వు ధర్మానికి లోబడి ఉంటావు, నీకు రాజనీతి తెలుసు కాబట్టి నువ్వు పుణ్యాత్ములకు, మహాత్ములకు, తాపసులకు నువ్వు వాళ్ళకి సేవలు చేసి పుణ్యాన్ని గడించుకో అని చెప్పేసి వాళ్ళందరికీ ఈ విధమైన సూచనలు ఇచ్చేసి వనవాసానికి పంపుతాడన్నట్టు. వాళ్ళందరూ వనవాసానికి వెళ్ళేటప్పుడు మన దుర్యోధనుడు ఇంద్రప్రస్థానం లోపలికి వస్తాడన్నట్టు. అక్కడ ఇంద్రప్రస్థానంలోని జెండాను తీసేసి హస్తినాపుర జెండాను ఎగరవేస్తాడన్నట్టు. ఇంకా కృష్ణుడు ఏమీ అనలేక ఇంకా నవరాజ్యం అనేది నవనిర్మాణానికి నవరాజ్యం అనేది ఏర్పడబోతుంది అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నట్టు. ఇంకా వీళ్ళందరూ వనవాసంలోకి వెళ్తారు. అక్కడ వనవాసంలో మొదటి రోజు వీళ్ళందరూ కూడా ఒక కుటీరాన్ని నిర్మించుకుంటారు. అంటే కుటీరాన్ని కట్టుకుంటారండి. కట్టుకున్న తర్వాత వాళ్ళకి అక్కడ వాటర్ అనేది అవసరం అవుతుంది. అంటే నీళ్లు తాగడానికి అవసరమవుతాయి. అప్పుడు మన నకులుడు ఒక చిన్న నది దగ్గరికి వెళ్తాడన్నట్టు. వెళ్ళి అక్కడ వాటర్ తీసుకురావడానికి వెళ్తాడు. వెళ్ళి తీసుకొని వస్తుండగా అక్కడ ఒక రాక్షసుడు అతన్ని స్పృహ కోల్పోయేటట్టు చేసి ఇంకా చనిపోయేటట్టు చేస్తాడన్నట్టు. ఇంకా నకులుడు రాకపోయేసరికి సహదేవుడు వెళ్తాడు. అలా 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 అని చెప్పేసి అందరు అన్నదమ్ములు అక్కడికి వెళ్తారన్నట్టు. ఇంకా చివరగా ధర్మరాజు మన ద్రౌపది దేవికి మేము వచ్చేసరికి లేట్ అయితే నువ్వు కృష్ణుడు ద్వారకాకు వెళ్ళి కృష్ణుడు నీకు ఒక అంటే నువ్వు చేయవలసిన పనిని బోధిస్తాడు, అక్కడికి వెళ్ళు అని చెప్తాడు. ఈ విధంగా చెప్పిన తర్వాత మన ధర్మరాజు అక్కడికి చేరుకున్న తర్వాత అతని తమ్ముళ్ళందరూ కూడా చనిపోయి పడి ఉంటారు. అక్కడ ఎవరో ఉన్నట్టు ఆయనకు అర్థమవుతుంది. మీరెవరో నాకు తెలియదు, నా తమ్ముళ్ళని ఎందుకు చంపారో నాకు కారణం తెలియాలి, కారణం తెలియకుండా నేను మీ పైనకి నేను అస్త్రాన్ని సంధించలేనని చెప్తాడన్నట్టు. ఈ విధంగా చెప్పిన తర్వాత ఆయన ఈ విధంగా అంటాడు. ఒక రాక్షసుడు వచ్చి నీ తమ్ముడు ఇది నది నాది, మీ తమ్ముడు ఇక్కడ నదిలో నీళ్ళు తీసుకోవడానికి వచ్చాడు, అందుకే నేను ఆయనను చంపేశానని చెప్తాడన్నట్టు. ఇది నది నువ్వు పుట్టించింది కాదు, ఈ జలం కూడా మీది కాదు, ఏ విధంగా వేరే వాళ్ళు జలం తీసుకుంటుంటే మీకు చంపే హక్కు ఉంది అని అంటాడన్నట్టు. అయితే నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు అని చెప్పేసి ఇంకా ధర్మరాజుకు రెండు ప్రశ్నలు వేస్తాడు. జననం అంటే ఏంటి, మృత్యు అంటే ఏంటి అని చెప్తాడు. మన ధర్మరాజు తెలివిగా జననం అనేది మన పరమాత్మ హృదయంలోంచి పుట్టుకొని వచ్చింది. ఇంకా సర్వలోకాలు సర్వశక్తులు నలుదిక్కులు అనేవి పరమాత్మ హృదయంలో నుంచే పుట్టుకొని వచ్చాయి. తర్వాత ఆత్మ అనేది ఎప్పటికీ మరణించలేనిది. ఇద్దరు వ్యక్తులు ఒకే దారిలో నడుస్తున్న ఇద్దరు వ్యక్తులు వేరు వేరు దారిలో వెళ్తున్నప్పటికీ వాళ్ళు ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి లేడని అనుకుంటారు. కానీ ఆత్మలన్నీ కూడా పరమాత్మ హృదయంలోకే చేరుకుంటాయి అని అంటాడు. మరి మృత్యువు అంటే ఏమిటి అంటే మృత్యు అనేది మనిషికి లేనే లేదు. ఎందుకంటే పరమాత్మలోనే అన్నీ చేరుకుంటాయి. పరమాత్మ ఉన్నంత వరకు మృత్యు అనేది ఏ జీవికి ఉండదు అని చెప్పేసి తన తెలివితో ప్రశ్నలు సమాధానాలు చెప్తాడు.
ఇంకా సరే, నేను నీకు ఒక తమ్ముడిని బతికించుకునే శక్తి ఇస్తున్నాను, బతికించుకో అని చెప్తాడు. నువ్వు అర్జునుడిని బతికించుకో, నీకు గాండీవము తోడుగా ఉంటుంది. లేదంటే భీముడిని బతికించుకో, నీకు అతని గద తోడుగా ఉంటుంది అని అంటాడు. లేదు, మేము ఇద్దరు తల్లిల పిల్లలము ఉన్నాము. ఒక తల్లి, నేను వాళ్ళిద్దరిని బతికించినా మా తల్లి బాధపడుతుంది. కాబట్టి నేను ఇంకొక తల్లి పుత్రుడిని బతికిస్తాను. సహదేవుణ్ణి లేదా నకులులో ఒకరిని ఇద్దరిని బ్రతికించండి అని చెప్తాడు. అయితే వెంటనే మన దేవుడు ధర్మరాజు ప్రత్యక్షమై, పుత్ర, నేను నీ తెలివికి మెచ్చుకుంటున్నాను అని చెప్పేసి దేవుడు ప్రత్యక్షమవుతాడన్నట్టు. పరమాత్మ ప్రత్యక్షమై, నువ్వు ఇక్కడ కూడా నీ స్వార్థాన్ని కోరుకోలేవు, నీ ధర్మాన్ని కోల్పోలేదు పుత్ర, నువ్వు నీ ధర్మాన్ని ప్రతిక్షణం నువ్వు నిర్మించు అంటే నిరూపించుకుంటూనే ఉన్నావని చెప్పేసి ఆయనకు నేను ఒక వరాన్ని ఇస్తాను, వరాన్ని కోరుకో అని చెప్పేసి ధర్మరాజు అంటాడు. మాకు అజ్ఞాతవాసంలో మేము ఎవరికంటా పడకుండా దాన్ని విజయవంతంగా పూర్తి చేసుకునేటట్టు ఆశీర్వదించండి అని మన ధర్మరాజు కోరుకుంటాడన్నట్టు. ఈ విధంగా అతను ఆ నలుగురు తమ్ములను బతికిస్తాడు. ఈ విధంగా మన యుధిష్ఠిరుడు ధర్మరాజు కృపను పొందుతాడు. ఇంకా తర్వాత తాపసులకి, తర్వాత మన ఋషులకి కూడా ఆయన సేవలు చేస్తాడు. అయితే ఇంకా అర్జునుడు మాత్రం ఇంకా హిమాలయాలకు వెళ్ళి మన శివుడు ఆశీస్సులను పొందాల్సి వస్తుంది. పాటుపటాస్త్రాన్ని పొందాలి. అయితే ఆయన ఒంటికాలుపై నిలబడి తపస్సు చేస్తూ ఉంటాడు. ఒకరోజు అడవిలో నుంచి ఒక వ్యక్తి ఒక చిన్న రైనోసర్ని చంపుతాడన్నట్టు. అది రైనోసర్ వచ్చి అర్జునుడి దగ్గరికి వచ్చి పడుతుందన్నట్టు. అయితే ఆ బాణం మాత్రం అంటే అర్జునుడు దాని నుంచి కాపాడుకోవడానికి బాణాన్ని సంధిస్తాడు. సంధించిన తర్వాత అది చనిపోతుంది. అయితే అటు నుంచి వచ్చిన వ్యక్తి ఇది నాది అని చెప్తాడు. అది ఆ జంతువు మీదే, కానీ ఇందులో ఉన్న బాణం మాత్రం నాది అని నేను తీసుకుంటాను, మీరు జంతువుని తీసుకుని వెళ్ళండి అని చెప్తాడు అన్నట్టు. లేదు, అది బాణం కూడా నాదే, నేనే చంపాను. నువ్వే చంపావని ఎలా చెప్తావు అని అంటే, నేను పంచపాండవుల్లో అర్జునుడిని, నేను ధనుర్విద్యలో గొప్ప ధనుర్ధారిని అని చెప్తాడన్నట్టు. అంటే నిన్ను మించిన వాడే లేడనుకున్నావా, నిన్నే గొప్ప అని అనుకున్నావా అని అంటాడు. అంటే ఇంకా చూపించు నీ ప్రతాపాన్ని అంటే అప్పుడు మన అర్జునుడు ఇంకా విల్లును సంధింపజేసి బాణాన్ని విల్లును పెట్టి బాణాన్ని సంధిస్తాడు. అప్పుడు అది ఒక చిన్న ఒక చెట్టు తొర్రలో ఉన్న కన్నుకి వెళ్తుందన్నట్టు. అయితే ఇవతల ఉన్న వ్యక్తి అసలు చూడకుండానే బాణాన్ని సంధిస్తాడన్నట్టు ఆ చెట్టు తొర్రలో ఉన్న కన్నుకి. అయితే అప్పుడు అర్జునుడికి అర్థమవుతుంది, మీరు నాకంటే గొప్ప ధనుర్ధారి, నేనే లోకంలో గొప్ప ధనుర్ధారిని అనుకున్నాను, కానీ నాకంటే గొప్ప ధనుర్ధారి మీరు అని చెప్పేసి అనుకుంటాడు. కానీ అది ఎవరో కాదండి, మన శివుడే ఆ రూపంలో వస్తాడన్నట్టు. ఇంకా పుత్ర, నేను నీ నీ ఏమంటారంటే నీ శక్తులపైన నమ్మకాన్ని ఈ విధంగా పెంచుకోవడాన్ని నేను గర్విస్తున్నాను. అయితే నువ్వు నీ శక్తి ఒక్కటే ప్రపంచంలో ఎక్కువ అని అనుకోకూడదు, ఇంకా సంపాదించుకోవాలి. అందుకు తగ్గ నేను పాటుపట అస్త్రాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. ఇది యుద్ధంలో నీకు ధర్మాత్ములను చంపడానికి ఉపయోగపడుతుందని చెప్పి శివుని ఆశీస్సులు అతన్ని గెలుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే శివుడు వెళ్ళిపోతాడు. అయితే అర్జునుడు ఇంకా అక్కడికి చేరుకుంటాడు. ఇంకా భీముడు కూడా ఆంజనేయుడు కృపని చేరుకుంటాడండి. అంటే ఏ విధంగా అంటే ఆంజనేయుడు వచ్చిన తర్వాత ఆయనకి ఒక మాట చెప్తాడు. చూడండి, చూడు పుత్ర భీమ, యుద్ధంలో నీ శరీరము చంచలమైనదిగా, నీ గుణము స్థిరముగా ఉండాలి, అప్పుడే నీ యుద్ధాన్ని గెలుస్తావు అని చెప్పేసి అంటాడన్నట్టు. ఇంకా మన భీముడు చాలా లడ్డూలు ఉంటాయి. అటు నుంచి వస్తున్న ఒక కోతి ఎవరో కాదు మన హనుమంతుడు ఆ లడ్డూను తీసుకొని అన్నీ తినేస్తాడన్నట్టు. చివరగా ఒక లడ్డు మిగులుతుంది, అది కూడా తినడానికి ట్రై చేస్తాడన్నట్టు. కానీ భీముడు ఆ లడ్డు ఒక్కటి పోతే నేను ఏం తినాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ విధంగా అతనికి చంచలమైన శరీరము తర్వాత స్థిరమైన గుణము ఉండాలని చెప్పేసి నీతిని బోధిస్తాడన్నట్టు. ఈ విధంగా తర్వాత ఈ విధంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ కృపకు చేకూర్చుకుంటారన్నట్టు. ఒకరోజు వీళ్ళందరూ కూడా కుటీరంలో కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అయితే మన భీముడు అన్నం ఎక్కువగా ఉంటే నాకు వడ్డించు ద్రౌపది అని అంటాడన్నట్టు. ఇంకా లేదు నాథ ఇంతే ఉంది అని చెప్పేసి ఇంకొంచెం పెడుతుంది అన్నట్టు. ఇంకా ఎక్కువగా ఉంటే ఇంకా పెట్టు, నీకు ఆకలిగా లేకపోతే అది కూడా పెట్టు అని అంటాడు. ఇంకా వెంటనే అందరూ నవ్వుకుంటారన్నట్టు. ఇంకా వాళ్ళు తింటూ ఉంటారు. అయితే అప్పుడే తినడం స్టార్ట్ చేస్తారు. వెంటనే అక్కడికి చాలామంది వస్తారన్నట్టు. చాలామంది ఋషులు వస్తారు. అంటే ఎవరో కాదు ఋషులు, దుర్వాస మహర్షి వస్తాడన్నట్టు. ఆయన చాలామంది ఋషులను తాపస్సులను తీసుకొని వస్తాడు. వెంటనే యుధిష్ఠినికి యుధిష్ఠిర మాకు వెంటనే భోజనం సిద్ధం చేయించు, అంటే తినడానికి సిద్ధం చేయించు, మరియు ఆసనాలను కూర్చోవడానికి కూడా సిద్ధం చేయించు అని చెప్తాడన్నట్టు. ఇంకా అర్జునుడికి, నకులుడికి, సహదేవుడికి పని అప్పగిస్తాడన్నట్టు. ఒకరు నీళ్ళను తీసుకురండి, ఇంకొకరు ఆసనాలను, ఇంకొకరు అరటాకులను తీసుకురండి అని చెప్పేసి ఈ విధంగా అని చెప్తాడు. నేను ద్రౌపదికి వంటలో సహాయం చేస్తానని వెళ్తాడన్నట్టు. ఆమె దగ్గరికి వెళ్ళినాక ఇంకా లోపల కూడా అంటే మనం వండుకున్నది ఏమి సరిపోదు, వండడానికి మన దగ్గర ధాన్యాలు కూడా లేవు అని చెప్పేసి ఆమె అంటుంది. కానీ ఇంకా వెంటనే అక్కడి నుంచి ఒక కృష్ణుడు వస్తాడన్నట్టు. కృష్ణుడు వచ్చి ఒక చిన్న ఫ్లవర్ తీసుకొని ఆమె పైన విసిరేస్తాడు. సఖి ఏంటి నన్ను తలుచుకున్నావంటే, అవును నా దానిని ఇలా తలుచుకున్నానో లేదో నువ్వు అలా వచ్చేసావు అని అంటుంది. లేదు లేదు సఖి, నువ్వు నేను వచ్చిన ప్రతిసారి నువ్వు ఏదో ఒక పని చెప్తూ ఉంటావు అని అంటాడన్నట్టు. అయితే ఇంకా కృష్ణుడు అక్కడున్న చిన్న ఒక అన్నం వండిన గింజ తినేసి వాళ్ళ అందరి కడుపులో నింపుతాడన్నట్టు. ఇంకా కృష్ణుడు బయటకు రాగానే ఋషులందరికీ కూడా కడుపు నిండిపోతుంది అన్నట్టు. ఏమిటి ఈ కృష్ణ, ఏమిటి మాకు ఇలా చేయడము అని చెప్పేసి అంటాడు. లేదు, మీకు అంటే కడుపు నిండిపోయింది దుర్వాస మహర్షి, మీ కృప మాకు లభిస్తే చాలండి అని అంటాడు. అయితే నువ్వు ఎక్కడున్నా వారి పట్ల ధర్మం ఉంటుంది కృష్ణ, నేను వీళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు లభించేటట్టు చేస్తానని చెప్పేసి దుర్వాస మహర్షి వాళ్ళందరికీ కూడా ఆశీర్వదించి అటు నుంచి వెళ్ళిపోతాడండి. ఈ విధంగా మన యుధిష్ఠిరుడు, ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరి కృపను పొందుతారు. అయితే వీళ్ళందరూ కూడా ఇంకొక సంవత్సరము అజ్ఞాతవాసంలో ఉండాల్సి వస్తుందండి. అయితే చివరగా అజ్ఞాతవాసంలోకి వెళ్ళే ముందు సింధురాజు ఎవరో కాదు, దుస్సల భర్త. దుస్సల అంటే మన కౌరవుల చెల్లెలండి. ఒకరోజు సింధురాజు వచ్చి ఈమెను తీసుకొని వెళ్తే అప్పుడు పంచపాండవులు మళ్ళీ రాజ్యానికి వస్తారు. అప్పుడు అజ్ఞాతవాసంలో వాళ్ళు దొరికిపోతారు. మళ్ళీ వీళ్ళు వనవాసానికి రావాల్సి వస్తుందని చెప్పేసి అలా చేద్దామని ఈమెని ఎత్తుకొని వెళ్ళడానికి ట్రై చేస్తాడండి. అయితే వెంటనే పంచపాండవులందరూ కలిసి ఆయనకి తగిన శాస్తి చేస్తారండి. ఏమిటి అంటే ఆయన మొత్తం గుండు గీకేస్తారు. గీకేసి ఆయనను అక్కడి నుంచి పంపించేసి ఆయనని అంటే అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టు వేరే వేరే ప్రదేశంలోకి వెళ్ళిపోతారు. అయితే వాళ్ళు ఇప్పుడు అజ్ఞాతవాసంలో ఉండాల్సి వస్తుంది. అంటే ఎవరి కంట పడకుండా ఉండాల్సి వస్తుంది. అయితే వాళ్ళందరూ కూడా అజ్ఞాతవాసంలోకి ఏ రాజ్యంలోకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళందరూ ఆలోచించుకుంటారు. అయితే ఈ వీడియోలో మనం ద్రౌపది ఇంకా తన వస్త్రాపహరణం జరిగిన తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకుంది, తర్వాత వీళ్ళందరూ వనవాసంలో ఏం జరిగింది, దేవుళ్ళ కృపను ఏ విధంగా పొందారు అనే విషయాల గురించి మాట్లాడుకున్నామండి. నెక్స్ట్ వీడియోలో నేను పంచపాండవులు అజ్ఞాతవాసంలో ఎక్కడ ఉన్నారు, ఏం చేశారు, మరి అజ్ఞాతవాసంలో కౌరవులకు దొరికిపోయారా లేదా, ఏ విధంగా వాళ్ళ అజ్ఞాతవాసం ముగిసింది అనే విషయాల గురించి నేను క్లుప్తంగా మీకు చెబుతానండి. నా దగ్గర నుంచి అంటే నా వీడియోస్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తద్వారా మరింత ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుందండి. పిచ్చి పిచ్చి వీడియోలని చాలామంది లైక్ చేస్తారు కదండి. మంచి వీడియోలను లైక్ చేయడానికి ఏమవుతుందండి, ఒక లైక్ కొట్టండి, చాలామందికి చేరుకుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని కోరుకుంటున్నాను. నేనేం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఇంకా వాయిస్ సరిగ్గా వినిపిస్తుందా లేదా, నేను మాట్లాడే భాష మీకు అర్థమవుతుందా లేదా, లేదంటే మాట్లాడే భాషలో ఇంకేదైనా వివరణగా చెప్పాలో లేదో చెప్పండి.